హాయ్ అండి. ఆకుకూరలు రోజు తినాలంటారు కానీ రోజు పప్పే తినాలంటే విసుగ్గా ఉంటుంది కదా. అందుకని నేనైతే నా స్టైల్లో పాలకూర ఫ్రై చూపించేస్తున్నాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం, కానీ ఈ లోపల వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. ముందైతే మీరు ఖచ్చితంగా పాలకూర శుభ్రంగా కడుక్కుని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. అయితే కట్ చేసుకునే ముందే ఒకసారి కడిగేసుకుంటే బెటర్ కదా. అండ్ ఇంకా మీకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకుని ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ముక్కలు చేసుకుని పెట్టేసుకోండి. ఇంకా రెసిపీ అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఏం లేదు, సింపుల్గా మూకుడు వేడెక్కాక అందులో ఆయిల్ వేసేసి వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసేసుకుని పాలకూర వేసేసి ఉప్పు పసుపు వేసామంటే అంతే. సింపుల్గా చెప్తున్నాను నేను, కాంప్లెక్స్ రెసిపీ. సమ్మర్ కదా, వంటిట్లో ఎంత తక్కువ టైం ఉంటే అంత బెటరు. అండ్ వంట కూడా సింపుల్గా చేసుకుంటే మంచిగా డైజెస్ట్ కూడా అవుతుంది. రుచికి సరిపడా కారం వేసుకుని జస్ట్ నామకే వాస్తే వేసాను నేను, ఎక్కువ కారం వేయలేదు. మీకు కావాలనుకుంటే ఎక్కువ కారం కూడా వేసుకోవచ్చు. వాటర్ ఆల్రెడీ పాలకూరలోంచి ఉల్లిపాయలోంచి వస్తుంది కాబట్టి దాంట్లోనే కుక్ అయిపోతాయి. అయితే ఆ వాటర్ అంతా ఆవిరయ్యే వరకు చక్కగా కుక్ చేసుకుంటే ఈ లోపల అన్ని వెజిటేబుల్స్ అందులో వేసినవన్నీ కుక్ అయిపోతాయి. వెల్లుల్లి మీరు ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. లేకపోతే ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే ఖచ్చితంగా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా అలాగే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ కూడా చూసేసేయండి, మీకు నచ్చిన వీడియోస్ ఉండొచ్చు. ఈ లోపల లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.